Govardhana Puja కథ. నమస్కారం. దీపావళి పండుగలో నాలుగవ రోజున Govardhan Puja మరియు Balipadyami వేడుకలు జరుపుకుంటారు. ఒకసారి శ్రీకృష్ణుడు గోకులంలో తన తండ్రి నందగోకుమారుడు మరియు ఇతరులు ప్రతి సంవత్సరం ఇంద్రుడికి చేసే పూజను ఆపి గోవులకు, ప్రకృతికి ప్రతీక అయిన గోవర్ధన పర్వతానికి పూజ చేయమని సూచించాడు. దీనికి ఆగ్రహించిన ఇంద్రుడు గోకులంపై ఏడు రోజులు నిరంతరంగా ఉరుములు మెరుపులతో కూడిన వాన కురిపించాడు. గోకులాన్ని రక్షించడానికి శ్రీకృష్ణుడు తన చిటికెన వేలుపై గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోకులవాసులకు, పశువులకు ఆశ్రయం కల్పించాడు. చివరికి ఇంద్రుడు తన తప్పును తెలుసుకుని శ్రీకృష్ణుడికి శరణు వేడాడు. ఇదే రోజున విష్ణుమూర్తి వామనావతారంలో అడుగుపెట్టి దానశీలి అయిన బలిచక్రవర్తిని పాతాళానికి పంపి తిరిగి సంవత్సరంలో ఒకరోజు ప్రజలను పాలించడానికి వచ్చే వరం ఇచ్చాడు. శ్రీకృష్ణుడు అహంకారాన్ని అణిచి భక్తులను, ప్రకృతిని రక్షించడం యొక్క గొప్పదనాన్ని ఈ కథల ద్వారా తెలియజేశాడు. శుభ దీపావళి.